I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Y C P నేతలు దేవినేని అవినాష్, జోగి రమేష్కు supreme court లో ఊరట లభించింది. టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, జోగి రమేష్లపై వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని supreme court ఆదేశించింది. వారికి రక్షణ కల్పించాలని సూచించింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ను నిరాకరించడంతో supreme court ను ఆశ్రయించారు ఈ ఇద్దరు నేతలు. వారి పిటిషన్పై నేడు విచారణ జరిపిన supreme court దేవినేని అవినాష్, జోగి రమేష్లకు రక్షణ కల్పించాలని సూచించింది. మరోవైపు ఈ కేసు విచారణకు సహకరించాలని వారిని పేర్కొంది. అయితే తమ పాస్పోర్ట్ను హ్యాండ్ ఓవర్ చేయాలని కూడా స్పష్టం చేసింది. ఇక కోర్టులో వైసీపీ నేతల తరపున కపిల్ సిబాల్ supreme court లో వాదనలు వినిపించారు. ఏపీ ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రా తమ వాదనలు వినిపించారు. ఇరు వాదనలు విన్న న్యాయస్థానం దేవినేని అవినాష్, జోగి రమేష్తో పాటు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, గవాస్కర్లకు మధ్యంతర రక్షణ కల్పించాలని సూచించింది supreme court. కాగా ముందస్తు బెయిల్పై విచారణ వచ్చే నెల నాలుగో తేదీన చేపడతామని supreme court తెలిపింది. ఈ కేసుపై సీఎం చంద్రబాబు సీరియస్గా ఫోకస్ పెట్టడంతో ఇటీవల కేసు వేగవంతంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే అరెస్టుల పర్వం మొదలైంది. ఈ కేసులో ఇప్పటికే బాపట్ల మాజీ M P Nandigam Suresh, Y C P M L C Appireddy arrest అయ్యారు. ఈ కేసులో మిగిలిన వైసీపీ నాయకుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ నాయకులు ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.